హాయ్ అండి, welcome back to my channel Sravani Ujju. ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాం. Thank you so much అండి ఇంతగా సపోర్ట్ చేసినందుకు. నిన్నటి వీడియోలో మేము మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ పరిక్కాయ చెట్టు చూసాను అన్నాను కదా, దాని కాయలు మీకు చూపిస్తాను, నేను ఇప్పుడు చూపిస్తాను. చూసారా, ఇలా ఉంటాయండి పరిక్కాయ కాయలు, ఇలా ఉంటాయి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి, పుల్ల పుల్లగా లిటిల్ బిట్ తీగా ఉంటాయి. ఇవి బిఫోర్ ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది నేను తిని. అప్పుడు మేము పల్లెటూరులో ఉండేటోళ్ళము, అడవులు కొండలు అక్కడ దగ్గరగా ఉండేటివి. సండే వస్తే అందరం వెళ్ళేసి కోసుకొని, ఇంకా మిగతా పనులు కూడా ఉండేటివి, అవన్నీ కోసుకొని మళ్ళీ ఇంటికి వచ్చేవాళ్ళము. ఇన్ని రోజులకి చాలా రోజుల తర్వాత ఈ ఈ కాయలు నాకు అనిపించాయండి. అక్కడ వెళ్ళామని చెప్పాం కదా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి, అక్కడికి చాలా హ్యాపీగా ఉంది నాకైతే. ఇలా ఉంటాయండి పరికాయలు, చూసారా? ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.